శబరిమల వెళ్ళిన వాళ్ళు చాలా వరకు స్పైసెస్ అయితే తీసుకుని రాకుండా అయితే ఉండరు. కన్నా కూడా శబరిమల వెళ్ళారనమాట. సోప్స్, స్పైసెస్ అయితే తీసుకొచ్చారు. నాకు బాగానే నచ్చినాయి అన్నీ. కాకపోతే ఒకటి వింతగా కనిపించింది. అదేదో కాదు, ఇదిగోండి ఇది. మా బంటికి చికెన్ పెడతామన్నమాట. సేమ్ అలానే ఉంది. చికెన్ క్యూబ్స్ తీసుకొచ్చావేంటి అని అంటే అవి సొంటి అని చెప్పారు. మరి ఇది ఎలా యూజ్ చేయాలో ఏంటో నాకైతే తెలియదు. ఎవరికన్నా తెలిస్తే ప్లీజ్ కామెంట్ చేయండి. చూడండి, నిజంగా బంటికి అంటే బంటి అంటే మా కుక్క పిల్ల, ఆ చికెన్ క్యూబ్స్ ఎలా ఉండేయో సేమ్ ఇది ఇది కూడా అలానే ఉంది. ఎవరికైనా ఎలా యూజ్ చేయాలి అని తెలిస్తే చెప్పండి. Okay, thank you, bye.